Hi hello friends, welcome to Anjani world. Ramayya అరుపుకు పక్క ఇంట్లో ఉన్న నాగేంద్ర కూడా పరిగెత్తుకుంటూ వస్తాడు. లావణ్య చొరవ చేసుకుని గబగబా రామయ్య గదిలోకి వెళ్ళి ఆ తోలు బెల్టుని తీసుకుని వచ్చి రామయ్య పడకుర్చీ మీద పెడుతుంది. రామయ్య భారతి వైపు కోపంగా చూస్తూ, నీ పెద్ద కూతురేదే అని గట్టిగా అడుగుతాడు. భారతి రామయ్య వైపు చూసి, సరోజ ఏం చేసిందండి అని నెమ్మదిగా రామయ్యను అడుగుతుంది. ఎక్కడికి వెళ్ళింది నీ పెద్ద కూతురు? నా మాటకు సమాధానం చెప్పు అని చాలా గట్టిగా అరుస్తాడు రామయ్య. అప్పుడే నాగేంద్ర కూడా రామయ్య ఇంటికి వస్తాడు. నాగేంద్ర రామయ్య వైపు చూశాడు. రామయ్య కోపంతో అగ్నిగుండంలా మండిపోతున్నాడు. నాగేంద్ర నెమ్మదిగా రాజా అని పిలిచి, అన్నయ్య ఊరి నుంచి ఎప్పుడు వచ్చాడురా? అన్నయ్యకు ఎందుకంత కోపం వచ్చింది అని అడుగుతాడు. నాన్న ఇప్పుడే ఇంటికి వచ్చాడు బాబాయ్, ఏం జరిగిందో ఏమో మాకు కూడా తెలియదు బాబాయ్. ఇంటికి రావడమే చాలా కోపంతోనే వచ్చాడు నాన్న అని భయపడుతూ చెప్పాడు రాజా. అప్పుడే సరోజ పూజ ఇద్దరు మాట్లాడుకుంటూ ఈరోజు సరదాగా గడిచింది కదా అని నవ్వుకుంటూ ఇంటి లోపలికి వస్తున్నారు. రామయ్య కోపంతో, అక్కడే ఆగండి మీరు అని గట్టిగా అరిచాడు. రామయ్య గొంతు విని సరోజ పూజ ఇద్దరు గుమ్మం దగ్గరే ఆగిపోతారు. సరోజ పూజ ఇద్దరు కూడా బొమ్మల్లా నిలబడిపోతారు. రామయ్య సరోజ వైపు కోపంగా చూస్తూ, ఎక్కడికి వెళ్ళారు? ఎక్కడెక్కడ తిరిగి వస్తున్నారు మీరిద్దరు అని గంభీరమైన గొంతుతో సరోజ వైపు చూస్తూ అడుగుతాడు రామయ్య. నాన్నకి కోపం సరోజ మీదనా? నా విషయం తెలిసి కాదా? ఆ దేవుడు నన్ను బతికించాడు. ఎక్కడ నా విషయం బయటకు వచ్చిందో, నలుగురిలో నా పరువు ఎక్కడ పోతుందో అని భయపడిపోయాను అని అనుకుంటాడు సుధాకర్. అనవసరంగా నా భార్యని అనుమానించాను అని తన మనసులో అనుకుంటాడు సుధాకర్. ఆ దేవుడికి దండం పెట్టుకుంటున్నాడు సుధాకర్. సుధాకర్ భార్గవి వైపు చూసి, నా భార్య ఇప్పటిదాకా తన నోరు తెరవలేదు అంటే నా గురించి, నా ఇంటి పరువు గురించి ఆలోచిస్తుందనేగా అర్థం.
భార్గవి నా జీవితంలోకి నా భార్యగా రావడం నిజంగా నా అదృష్టమే. ఈరోజు రాత్రికి నా భార్యతో నేను మాట్లాడి తీరాలి. నా భార్యను వదిలి నేను బతకలేను అని నా భార్యకు చెప్పాలి. ఎలాగైనా భార్గవిని బ్రతిమిలాడి నా భార్య కాళ్ళు పట్టుకొని నన్ను క్షమించమని అడగాలి అని తన మనసులో అనుకుంటాడు సుధాకర్. సరోజ రామయ్య వైపు చూస్తూ, అది నాన్న, దగ్గరలో మా ఫ్రెండు వాళ్ళ ఇల్లు ఉంటే మా ఫ్రెండుని పలకరించి వస్తున్నాను నాన్న అనేలోపు రామయ్య తన చేత్తో సరోజ చెంప పగలగొడతాడు. రామయ్య కొట్టిన దెబ్బకు సరోజకి కళ్ళు తిరిగి కింద పడిపోతుంది. రామయ్య పూజ వైపు కోపంగా చూశాడు. పూజ భయపడిపోతూ నాగేంద్ర పక్కకు చేరింది. రామయ్య సరోజను పైకి లేపి వెంటనే మరో చెంప మీద కొట్టాడు. సరోజ వెళ్ళి సోఫాలో పడుతుంది. అప్పుడే ఇంట్లోకి రాజ్యం, సంజ కూడా వచ్చారు. రామయ్య సరోజని అలా కొడుతూ ఉంటే భారతి చూడలేక, అసలు అదేం చేసిందండి, దాన్ని అలా గొడ్డును బాదినట్లు బాదుతున్నారు అని అడుగుతుంది. రామయ్య కోపంగా భారతి వైపు చూసి, ఆ మాటేదో నీ కూతుర్ని నువ్వే అడగవే. నీ కూతుర్ని బయటకు పంపిస్తున్నావు. నీ కూతురు ఎక్కడికి వెళ్తోంది, ఏం చేస్తోంది, ఎవరితో తిరుగుతోంది, బయట ఎన్ని వెధవేషాలు వేస్తోందో నీకేమైనా తెలుసా? తెలియనప్పుడు నోరు మూసుకొని ఒక పక్కన నిలబడి ఉండు అని మళ్ళీ సరోజ వైపు చూసి, అయినా ఆ ఊరి చివర ఉన్న ఆ పార్కులో మీకేం పని అని రామయ్య ఆవేశపడిపోతూ చాలా కోపంగా సరోజని అడుగుతాడు. సరోజ ఆశ్చర్యంగా రామయ్య వైపు చూసింది. రామయ్య మళ్ళీ సరోజతో మాట్లాడుతూ, మీతో మాట్లాడే ఆ ఇద్దరు ఎవరు? నువ్వు వాడెవడో ముక్కు మొహం తెలియని వాడితో నవ్వుతూ మాట్లాడుతుంటే వాడేమో నీ మీద చెయ్యి వేసి నవ్వుతూ మాట్లాడుతున్నాడు. అసలు వాడెవడు అని అడుగుతాడు రామయ్య. రామయ్య అడిగిన దానికి సరోజ ఏం చెప్పాలో అర్థం కాక, నేను పూజ ఇద్దరం కలిసే అక్కడికి వెళ్ళాము నాన్న అని ఇందులో పూజను కూడా ఇరికిస్తుంది సరోజ. ముందు నీ సంగతి చెప్పవే, దాని సంగతి నేను తర్వాత చెప్తాను అని అనగానే రామయ్యను చూసి పూజకు భయం వేసింది. నాగేంద్ర పూజ వైపు చూశాడు. పూజ ఏం మాట్లాడకుండా తలదించుకుంది.
ఈ ఇంటి ఆడపిల్లలందరిలో నువ్వే పెద్దదానివి. నువ్వెళ్లే దారిలోనే మీ చెల్లెళ్ళు కూడా నడుస్తారని మర్చిపోకు సరోజ. అసలు మీరిద్దరూ ఆ పార్కులో ఏం చేస్తున్నారో ముందు అది చెప్పండి అని అంటూ ఆ తోలు బెల్టును తీసుకుని సరోజ వీపు వాచిపోయేలా సరోజ నోరు విప్పి సమాధానం చెప్పేంత వరకు దెబ్బపై దెబ్బ వేస్తూనే ఉన్నాడు రామయ్య. సరోజ ఆ దెబ్బలకు తట్టుకోలేక, నానా నేను చెప్పేదంతా నిజము, నన్ను కొట్టద్దు ప్లీజ్ అని అంటుంది. చెప్పు, వాళ్ళు ఎవరు చెప్పు అనగానే, ఆ వ్యక్తి నా ఫ్రెండే నాన్న, అతని పక్కనున్న వ్యక్తి అతని తమ్ముడైన పూజ ఫ్రెండు అని గబుక్కున నిజం చెప్పేస్తుంది సరోజ. రామయ్య పూజ వైపు చూసి మళ్ళీ సరోజ వైపు చూస్తూ కోపంగా, వాళ్ళిద్దరూ మీ ఇద్దరి బాయ్ ఫ్రెండ్స్ అన్నమాట అని మరో నాలుగు దెబ్బలు వేస్తూ అడుగుతాడు రామయ్య. ఆ దెబ్బలకు తట్టుకోలేక, అయ్యో నాన్న, ఓన్లీ వాళ్ళు మాకు ఫ్రెండ్స్ మాత్రమే, ఇంటర్మీడియట్లో చదువుకునేటప్పుడు వాళ్ళు మాకు తెలుసు, మళ్ళీ ఇప్పుడే వాళ్ళని మేము చూసింది, అందుకే వాళ్ళు మమ్మల్ని పలకరిస్తే మేము కూడా నవ్వుతూ వాళ్ళతో మాట్లాడాము, అంతే నానా అని చెప్పింది సరోజ. ఏంటి సరోజ, నువ్వు నాకే కథలు చెప్తున్నావా? ఎంత ధైర్యం ఉంటే బయట వాడితో తిరిగింది కాకుండా నాకే అబద్ధాలు చెప్తున్నావా అని మరో రెండు దెబ్బలు వేశాడు రామయ్య. అయ్యో నాన్న, నేను అబద్ధాలు చెప్పట్లేదు నాన్న, నేను నిజమే చెప్తున్నాను నాన్న. కావాలంటే ఇక్కడే ఉన్న పూజను అడుగు, వాడు మాకు ఫ్రెండ్స్ మాత్రమే, నాకు బాయ్ ఫ్రెండ్స్ ఎవరూ లేరు నాన్న అని చెప్పింది సరోజ. వాడు ఎవడో ముక్కు మొహం తెలియని వెధవ దారిని పోయే మీ ఫ్రెండుకి మీ మీద చేతులు వేసి మాట్లాడుతూ ఉంటే వాడు నీకు ఉట్టి ఫ్రెండు మాత్రమేనా? అది నువ్వు చెప్పగానే నేను నమ్మాలా? నేను నీ కంటికి ఎలా కనపడుతున్నానే? మీరిద్దరి మధ్య ఎంత క్లోజ్నెస్ లేకపోతే వాడు నీ మీద చేతులు వేసి నీ బుగ్గలను పట్టుకుని మాట్లాడుతాడు, దానికి మీరు నవ్వుతూ వాడికి సమాధానం చెప్తున్నారు. నేను అంతా చూసే మాట్లాడుతున్నాను సరోజ అని గట్టిగా అడుగుతాడు రామయ్య. రామయ్య మాటలు విన్న సరోజకి పూజకి వాళ్ళ కింద నేల కదిలినట్లు అనిపించింది. నాగేంద్ర కొంచెం ధైర్యం తెచ్చుకొని, అసలు ఏం జరిగింది అన్నయ్య అని అడుగుతాడు నాగేంద్ర. రామయ్య గట్టిగా ఊపిరి పీల్చుకొని కోపంగా పూజ వైపు చూసి, వీళ్ళిద్దరూ ఊరి చివర ఉన్న పార్కులో ఎవరో ఇద్దరు వ్యక్తులతో క్లోజ్గా మాట్లాడుతూ నాకు కనిపించారు.
అక్కడే వాళ్ళిద్దరినీ పట్టుకొని నాలుగు పీకుదాం అనుకొని ముందుకు వెళ్ళాను. అప్పుడే వాళ్ళిద్దరితో వీళ్ళిద్దరూ ఆ వెధవల బండి ఎక్కి వెళ్ళిపోయారు. వాళ్లను నా కారులో వెంబడించాను, కానీ దారిలో మిస్ అయ్యారు అని రామయ్య చెప్పడం ఆపేశాడు. నాగేంద్ర ఆశ్చర్యంగా పూజ సరోజ వైపు చూశాడు. రామయ్య భారతి వైపు చూసి, ఇంట్లో ఇంతమంది ఆడవాళ్లు ఉన్నారు, ఇంటి ఆడపిల్లలు ఎక్కడికి వెళ్తున్నారు, ఏం చేస్తున్నారు, బయట ఎవరితో తిరుగుతున్నారు అనేది కూడా తెలుసుకోనంత బిజీగా ఉన్నావా నువ్వు అని భారతి వైపు కోపంగా చూస్తూ భారతి మీద కోప్పడతాడు రామయ్య. రామయ్య సరోజ వైపు పూజ వైపు చూస్తూ, ఈ రోజు నుంచి మీరిద్దరూ ఇంటి గడప దాటి బయట అడుగు పెట్టడానికి వీల్లేదు. అలా నా మాట వినకుండా బయటకు వెళ్ళారో ఆ రోజు మీకు ఆఖరి రోజు అవుతుంది. నా చేతిలో మీరు చచ్చారే సరోజ అని పూజ వైపు కూడా చూస్తూ, నువ్వు కూడా పూజ, ఇక నుండి మీరిద్దరూ ఇంట్లోనే ఉండాలి. వెంటనే మీకు మంచి పెళ్లి సంబంధాలు చూసి పెళ్లిళ్ళు చేసి పంపించేస్తాను. అప్పటి వరకు ఇంటి నుండి బయటకు వెళ్ళారో ఇక మిమ్మల్ని నా నుండి ఎవ్వరూ కాపాడలేరు. ఎవరు అడ్డొచ్చినా వాళ్ళని పక్కకు నెట్టి మిమ్మల్ని చంపేస్తాము అని చాలా కోపంగా చెప్పాడు రామయ్య. రామయ్య ఎంతో ఆవేశంగా వెళ్ళి ఉయ్యాల బల్ల మీద కూర్చుంటాడు. నాగేంద్ర పూజ వైపు సరోజ వైపు కోపంగా చూసి, మీరు లోపలికి వెళ్ళండి అని కళ్ళతోనే సైగ చేసి చెప్పాడు. నాగేంద్ర రామయ్య దగ్గరకు వచ్చి భార్గవి వైపు చూసి, భార్గవి, ఒక గ్లాస్ మంచినీళ్ళు తెచ్చి మీ మామయ్య గారి చేతికి ఇవ్వమ్మా అని చెప్పాడు. రామయ్య ఏదో మాట్లాడబోయే లోపే రామయ్య ఛాతి మీద చెయ్యి వేసుకుని అబ్బా అంటూ అలానే ఉయ్యాల బల్లపై నుండి కిందకి పడిపోయాడు రామయ్య. రామయ్య అలా పడిపోవడం చూసిన నాగేంద్ర వెంటనే రామయ్యని పట్టుకుంటాడు. అన్నయ్య అన్నయ్య అంటున్నా రామయ్య పలకడం లేదు. రామయ్యను అలా చూసి భారతి బొమ్మలా అక్కడే నిలబడిపోయింది. భార్గవి పరిగెత్తుకుంటూ వంటగదిలోకి వెళ్ళి మంచినీళ్ళ గ్లాసును తెచ్చి నాగేంద్ర చేతికి ఇచ్చింది. నాగేంద్ర ఆ నీళ్లను రామయ్యపై చల్లాడు. అయినా రామయ్య స్పృహలోకి రాలేదు. వెంటనే నాగేంద్ర డాక్టర్కి ఫోన్ చేయండి అని అంటాడు. అని అంటూనే నాగేంద్ర రామయ్య పల్స్ని చెక్ చేశాడు. రాజా, వెంటనే కారు బయటికి తీ, అన్నయ్యను హాస్పిటల్ తీసుకువెళ్ళాలి అని చెప్పాడు నాగేంద్ర. వెంటనే రామయ్యని కారులో కూర్చోబెట్టుకుని నాగేంద్ర, సుధాకర్, రాజా హాస్పిటల్కి తీసుకుని వెళ్తారు.
భారతి కోపంగా పూజ వైపు సరోజ వైపు చూస్తూ, మీ నాన్నగారికి ఏమన్నా అవ్వాలో మీరు నా చేతుల్లో చచ్చారే అని గట్టిగా ఏడుస్తూ తన తలని కొట్టుకుంటూ చెప్పింది భారతి. సరోజ చాలా పొగరుగా మేమేం చెయ్యలేదమ్మా అని అంటుంది. రాజ్యం పూజ వైపు చూసి, సరోజ వాడెవడో నీ బాయ్ ఫ్రెండ్ అని చెప్తోంది, ఎవడే వాడు అని అడుగుతుంది. మీరిద్దరూ ఎక్కడికి వెళ్ళి వస్తున్నారు అని అడుగుతుంది రాజ్యం. పూజ తడబడుతూ రాజ్యం వైపు చూసి, అదేం లేదమ్మా, అక్క చెప్పేదంతా నిజమే, మేము ఏ తప్పు చేయలేదమ్మా అని పూజ కూడా రాజ్యంతో అంటుంది. విషయం తెలిసిన వెంటనే ఆంజనేయులు, తులసి, భాస్కర్ రామయ్య ఇంటికి వస్తారు. భాస్కర్ ఫోన్కి నాగేంద్ర ఫోన్ చేయడంతో నాగేంద్ర అక్కడ జరిగిన విషయం భాస్కర్కి చెప్పడంతో భాస్కర్ భారతి వైపు చూసి, పెద్దమ్మ పెద్దనాన్నని విజయవాడలో ఉండే ఒక పెద్ద హాస్పిటల్లో చేర్పించమని ఇక్కడ డాక్టర్లు చెప్పారట. ఇప్పుడే బాబాయ్ నాకు ఫోన్ చేసి చెప్పాడు. బాబాయ్ పెదనాన్నని తీసుకుని విజయవాడకు బయలుదేరుతున్నాడట. పెదనాన్న బట్టలు నీ బట్టలు సర్దుకొని నిన్ను నన్ను హాస్పిటల్కి రమ్మని చెప్పాడు బాబాయ్. లేచి ఆ పని చూడు పెద్దమ్మ అని అంటాడు భాస్కర్. భార్గవి వెంటనే భారతి బెడ్రూంలోకి వెళ్ళి భారతికి రామయ్యకి చెరొక నాలుగు జతల బట్టలను ఒక బ్యాగులో సర్దింది. భారతి రాజ్యం తులసి వైపు చూసి, కొంచెం పిల్లల్ని ఇంటిని చూసుకోండి అని చెప్పి భారతి పూజ గదిలోకి వెళ్ళి అమ్మవారికి దండం పెట్టుకుంటూ, నా భర్తను కాపాడు తల్లి అని అమ్మవారికి దండం పెట్టుకుని అమ్మవారి దగ్గర ఉన్న కుంకాన్ని నుదుటిన పెట్టుకుని భారతి భాస్కర్ వెంట హాస్పిటల్కి బయలుదేరుతుంది. బయట ఉన్న చంద్ర ప్రతాప్ డైరెక్ట్గా హాస్పిటల్కి చేరుకుంటారు. హాస్పిటల్లో నాగేంద్ర మగవారంతా హాస్పిటల్లో ఉంటే ఇంటి దగ్గర కష్టమని సుధాకర్ని ప్రతాప్ని ఇంటికి పంపించేస్తాడు నాగేంద్ర. నాగేంద్ర భారతి రామయ్యని తీసుకుని అంబులెన్స్లో విజయవాడకు బయలుదేరుతాడు. కారులో భాస్కర్, చంద్ర, రాజా అంబులెన్స్ వెనకాలే వెళ్తున్నారు. మూడు గంటల తర్వాత నాగేంద్ర దారిలో ఉండగానే ఆదిత్యకి ఫోన్ చేస్తాడు. ఆదిత్య వెంటనే ఫోన్ లిఫ్ట్ చేసి, నాన్న పెదనాన్నకి ఎలా ఉంది అని అడుగుతాడు.
ఇప్పుడు అన్నయ్యకి పర్వాలేదు. ఇప్పుడు అన్నయ్య మాతో మాట్లాడుతున్నాడు. కానీ మన ఊర్లోని డాక్టర్సు వెంటనే అన్నయ్యను విజయవాడకు తీసుకుని వెళ్ళమని చెప్పారు. అందుకే అంబులెన్స్లో నేను, వదిన అన్నయ్యతో కలిసి విజయవాడకు బయలుదేరాము. మా వెనుక కారులో భాస్కర్, చంద్ర, రాజా వస్తున్నారు అని చెప్పాడు నాగేంద్ర. నాగేంద్ర ఆదిత్యతో, మీరు బయలుదేరారా ఆదిత్య అని అడుగుతాడు. హా నాన్న, మేం బయలుదేరాము. అప్పుడు నేను మధు డైరెక్ట్గా విజయవాడకే వస్తాము నాన్న అని అంటాడు ఆదిత్య. త్వరగా రా ఆదిత్య అని అంటాడు నాగేంద్ర. ఈ స్టోరీ అప్డేట్ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Thanks for watching. కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.